Mahanadu special attraction NTR photo exhibition 40 ఏళ్ళుగా దీన్ని నిర్వహిస్తూ వస్తున్నారు. శ్రీపతి రాజేశ్వర గారు ఆల్రెడీ చెప్పాం కదా, ఎన్టీఆర్ ఫ్యాన్స్ అధ్యక్షుడు, ఆయన మొదలుపెట్టారు 83లో. ఇప్పటికీ కూడా వాళ్ళ తర్వాత కుటుంబీకులు దాన్ని కంటిన్యూ చేస్తున్నారు. ఈయనే సతీష్ గారు. ఆయన దీనిని 2025లో కొత్తగా డిజిటలైజ్ చేసి ఎగ్జిబిషన్ ఇక్కడ ఏర్పాటు చేశారు. ఇది స్పెషల్ అట్రాక్షన్గా మారింది మహానాడుకి. దీని వివరాలు ఏంటనేది ఆయన మాటలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సతీష్ గారు నమస్తే.
నమస్తే అండి.
ఏంటి సార్ ఈ ఫోటో ఎగ్జిబిషన్ అనేది మహానాడుకి ఎందుకు ఇంత స్పెషల్?
యాక్చువల్ మొట్టమొదటి మహానాడు 1983 సంవత్సరంలో అన్నగారు మొదటిసారి ముఖ్యమంత్రి అయినప్పుడు ఏర్పాటు చేయడం జరిగింది. అప్పుడు అన్నగారిని మా నాన్నగారు అయినటువంటి అఖిల భారత ఎన్టీఆర్ అభిమాన సంఘం వ్యవస్థాపక అధ్యక్షులు, మాజీ మంత్రివర్యులు శ్రీపతి రాజేశ్వరరావు గారు అన్నగారిని ఒకటే కోరిక కోరుకున్నారు, అన్నగారు మన మహానాడులో నేను నీ ఎన్టీఆర్ నీ ఫోటో ఎగ్జిబిషన్ పెడదామనుకుంటున్నాను, సినిమాలకు సంబంధించింది కాబట్టి నా కోరిక ఇలా ఉందంటే okay you can proceed brother అని చెప్పేసి అన్నగారు క్లియరెన్స్ ఇవ్వడంతో అప్పటి నుండి కూడా అప్పుడు స్టార్ట్ చేసిన ఈ ఫోటో ఎగ్జిబిషన్ నిరంతరం కూడా ప్రతి మహానాడులో కూడా ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తుంది. ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడికి వచ్చే మహానాడుకు వచ్చే ప్రతి ఒక్క కార్యకర్త నాయకులకు తెలుసు ఎన్టీఆర్ ఫోటో ఎగ్జిబిషన్ అనేది ప్రత్యేక ఆకర్షణ. మహానాడుకు వచ్చే ప్రతి ఒక్కరు కూడా రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత వారి రిజిస్ట్రేషన్ చేసుకుని నేరుగా ఇక్కడ ఫోటో ఎగ్జిబిషన్లకు వచ్చి ఈ ఫోటోలను అన్నిటి కూడా తిలకించి తర్వాత మెయిన్ మీటింగ్ హాల్లోకి వెళ్తారు. అట్లా అనవాయితీగా కొనసాగుతుంది ప్రతి ఒక్కరికి. అంటే మహానాడు అంటేనే తెలుగుదేశం పార్టీకి ఒక తిరునాళ్ళ పండుగ. అంటే ఎవరిని ఇన్వైట్ చేయాల్సిన పని లేదు. ప్రతి ఒక్కరికి 27, 28, 29 డేట్ అనేది మే నెలలో అది ఫిక్స్ ప్రోగ్రామ్ కాబట్టి ప్రతి ఒక్కరు ఏదైనా అని కూడా ఆ 3 రోజులు వేరే కార్యక్రమాలు పెట్టుకోకుండా మహానాడుకు వద్దామన్న దీంతో అంటే అన్నగారి అభిమానులు కానీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నాయకులు అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఇది ఒక తిరునాళ్ళ పండుగ భావిస్తారు కాబట్టి ఇక్కడ వచ్చి ఇక్కడ సందర్శిస్తారని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, అలాగే ఫోటో ఎగ్జిబిషన్ అనేది మొదటి నుండి కూడా మహానాడులో ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది.
ఇప్పుడు 42, 43 ఏళ్ళు అయింది కదా సార్, ఏంటి చేంజెస్ ఏమైనా వచ్చాయంటే జనం రెస్పాన్స్లో కానీ లేకపోతే మీ వైఖరిలో కానీ?
చేంజెస్ అంటే అన్నగారు యొక్క అరుదైన ఫోటోలు ఈ ఎగ్జిబిషన్లో ఉంటాయి కాబట్టి, అంటే ఈ తరం వారికి అప్పటి ఫోటో అప్పటి దాని గురించి వాళ్ళకి తెలియదు కాబట్టి ఫోటోలను చూస్తే దాని గురించి అసలు ఏంది ఫోటోలలో ఉన్న పాత్రలు ఏంది, దాని యొక్క ఇది ఏందని చెప్పేసి తెలుసుకొని ఆ పాత్రల యొక్క స్వరూపాన్ని మొత్తాన్ని కూడా వాళ్ళు తెలుసుకొని దానికి సంబంధించిన, ఎందుకంటే ఈ రోజులలో మైథలాజికల్ సినిమాల గురించి పెద్దగా తెలియదు కాబట్టి అవి కూడా ఇప్పటి వాళ్ళకు కృష్ణుడు, రాముడు, దుర్యోధనుడు, రావణుడు ఇలాంటి పౌరాణిక పాత్రల గురించి దాని స్టోరీలు కూడా తెలుసుకొని ఓహో ఇదా అని చెప్పేసి వాళ్ళు కూడా తెలుసుకోగలుగుతున్నారు. లేకపోతే ఈ రోజున మనకు పౌరాణిక సినిమాలు అనేటివి లేవు. ఆ రోజులలో అంటే ప్రతి పాత్రకు ఒక పౌరాణిక సినిమా ఉంటుండే, ప్రతి దానికి కూడా లేవు కాబట్టి అట్లాంటివన్నీ కూడా తెలుసుకోగలుగుతున్నారు వాళ్ళు.
Okay sir. ఇప్పుడు మీకు అంటే మీ నాన్నగారికి ఎలాంటి అనుభవం ఉందో చంద్రబాబు గారికి మీకు అలాంటి అనుబంధం ఉందో సార్?
సేమ్ అలాగే ఉంది. మొదటి నుండి కూడా మా కుటుంబానికి అన్నగారి కుటుంబంతో కానీ చంద్రబాబు నాయుడు గారి కుటుంబంతో కానీ చాలా దగ్గర అనుబంధం ఉంది. ఎందుకంటే మా నాన్నగారు మొట్టమొదటిసారిగా ఆ 70 సంవత్సరాల క్రితం ఎన్టీఆర్ అభిమాన సంఘ, అఖిల భారత ఎన్టీఆర్ అభిమాన సంఘం అనేది ఒకటి స్థాపించడం జరిగింది. అంటే భారతదేశంలో ఏ హీరో కూడా లేనటువంటి అభిమాన సంఘాన్ని మొట్టమొదటిసారిగా ఎన్టీఆర్ పేరు మీద నాన్నగారు స్థాపించడం జరిగింది. దాని తర్వాతనే మిగతా హీరోలకు అభిమాన సంఘాలు ఏర్పడ్డాయి. సో వాళ్ళ ఫ్యామిలీతోటి కూడా మాకు మంచి అటాచ్మెంట్ ఉంది కాబట్టి వాళ్ళు ప్రతిసారి కూడా మాకు ప్రోత్సహిస్తారు. నాన్నగారు ఉన్నంత వరకు కూడా అన్నగారు చంద్రబాబు నాయుడు గారు ప్రోత్సహిస్తున్నారు. నాన్నగారు పరమపదించిన తర్వాత బాబు గారు మళ్ళీ ఈ ఎగ్జిబిషన్ కంటిన్యూ చేస్తావమ్మా నాన్నగారు చేస్తారంటే తప్పకుండా చేస్తా బాబు గారు, ఎందుకంటే నాన్నగారు చివరి కోరిక కూడా ఒకటే ఉండే, ఇది ఎగ్జిబిషన్ అనేది నా తర్వాత కూడా నువ్వు కంటిన్యూ చేయాలని చెప్పి కోరడం జరిగింది. అదేవిధంగా మేము ఈ కార్యక్రమాన్ని చేస్తున్నామని చెప్పి తెలియడం.
మీ నాన్నగారు మొదటి తరం, మీది రెండో తరం, మీ తర్వాత తరం కూడా మీ అబ్బాయి
మా అబ్బాయి కూడా అంటే నాన్నగారు ఉన్నప్పటి నుండి కూడా మా అబ్బాయికి ఇక్కడ రావడం అలవాటు. ఎందుకంటే ఫోటో ఎగ్జిబిషన్ అనేది మహానాడులో ప్రత్యేక ఆకర్షణగా ఉంటుంది కాబట్టి మే నెలలో స్కూల్స్ కూడా హాలిడేస్ ఉంటాయి కాబట్టి ప్రతి సాయి సంప్రీత్
ఏంటి సార్? అబ్బాయి పేరు ఏంటండి? Sai sir. Hi.
అంటే మొదటి నుండి కూడా మే నెలలో స్కూల్స్ హాలిడేస్ ఉంటాయి కాబట్టి మా అబ్బాయికి కూడా మా నాన్నగారితో పాటు రావడం అలవాటు ఉండే. అదే ప్రకారం ఆ అలవాటు అయిన తర్వాత అతను కూడా ప్రతి నెలలో ప్రతి మేలో కూడా మహానాడు గురించి కాలేజ్ అయినా అని కూడా ఇప్పుడు ఎడ్యుకేషన్ కంప్లీట్ అయినా అని కూడా ఆయన బిజినెస్ చేస్తున్నాను కూడా ఈ 3 డేస్ మాత్రం ఏ ప్రోగ్రాములు పెట్టుకోవడం మహానాడు కొరకే ప్రత్యేకంగా వచ్చి మెయిన్ దీంట్లో కూడా ఫోటోలు ఏర్పాటు చేయడంలో కూడా కీలక పాత్ర వహిస్తుంది మా అబ్బాయి ఇప్పుడు.
Okay, thank you sir.
Thank you.